Good evening D S C aspirants, welcome back my channel. Friends, ఎలా చదువుతున్నారు? బాగా చదువుతున్నారు కదా? ఎగ్జామ్స్ డేట్ అయితే దగ్గర పడింది. మీరందరూ బాగా చదువుతున్నారు అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు తమ్నైల్లో చూసుంటారు, రాజ్యాంగం నుంచి బిట్స్ అన్నాను కదా, చాలా కొత్తగా ఉన్న బిట్స్. ఎందుకంటే ఇవి మనం ఆల్రెడీ టెన్త్ క్లాస్ వరకు ఉన్న టాపిక్స్లో చాలా బిట్స్ కవర్ అయిపోయినాయి, కానీ కొత్తగా ఉన్న బిట్స్ నేను ఇంటర్మీడియట్ అకాడమీ బుక్స్ నుంచి చేస్తున్నాను. ఇదేమో తెలుగు అకాడమీ బుక్, ఇది మనది ఏపీ రిలీజ్ చేసిన బుక్. ఓకేనా? దీని నుంచి మనం కొంచెం కొత్తగా ఉన్న బిట్స్ అంటే ఇంటర్మీడియట్ మనకి ఇంటర్మీడియట్ నుంచి కూడా ఎక్కువ బిట్స్ వస్తాయి కాబట్టి మనం తప్పకుండా చదవాలి. ఒక్కసారి మీకు లైక్ చే నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. బిట్స్ అయితే వచ్చేస్తున్నాను చూడండి. చౌరీ చౌరా అనే గ్రామం ఏ జిల్లాలో ఉంది? మనకి అది సంఘటన ఎప్పుడు జరిగింది ఇవన్నీ తెలుసు, కానీ ఈ చౌరీ చౌరా అనే గ్రామం ఏ జిల్లాలో ఉంది తెలియని బిట్లు రాస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. తెలియని బిట్స్ అనమాట. అంటే మనకి ప్రైమరీ సెక్షన్ నుంచి టెన్త్ వరకు లేని బిట్స్ అన్ని కొంచెం వెతికి రాస్తున్నాను. ఓకే, గోరఖ్పూర్ గోరఖ్పూర్ అనే జిల్లాలో ఉంది. రాజకీయ రాజకీయ యాచకులు అని ఎవరిని విమర్శించారు? విమర్శ విమర్శని ఎదుర్కొన్నది ఎవరు? ఇప్పుడు అతివాదులు మితవాదులు అని అంటారు కదా, ఈ రాజకీయ యాచకులు అని ఎవరిని అంటారంటే మితవాదులను అన్నారు. కొంతమంది విమర్శ విమర్శ చేశారనమాట. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళని బ్రతిమాలుతూ అడిగేవాళ్ళు అనమాట. అందుకనే యాచకులు అని అన్నారు. ఎవరిని? మితవాదులను అన్నారు. కమ్యూనల్ అవార్డు అవార్డు ఏ సంవత్సరంలో ప్రకటించారు? ఏ సంవత్సరంలో ప్రకటించారంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు. ఓకే, కమ్యూనల్ అవార్డును వ్యతిరేకిస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేసింది ఎవరు? ఎవరు చేశారు? ఎక్కడ చేశారు? ఎవరు చేశారంటే తెలిసిందే కదా, గాంధీజీ చేశారు. ఎక్కడ చేశారంటే పూణే ఎర్రవాడ జైల్లో చేశారనమాట. పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిష్ రాజప్రతినిధి కొన్ని ప్రతిపాదనలు చేశారు. ఆయన ఎవరు? పంతొమ్మిది వందల నలభైలో కొన్ని ప్రతిపాదనలు చేశారు బ్రిటిష్ రాజప్రతినిధి. ఎవరు చేశారంటే ఆయన పేరేంటంటే Lord Linlithgow. Lord Linlithgow. Okay, Quit India ఎప్పటి నుండి ఎప్పటి వరకు? నైన్టీన్ ఫార్టీ టూ అని తెలుసు, కానీ ఎప్పటి వరకు అంటే nineteen forty four May. Months important కాబట్టి నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్టులో స్టార్ట్ అయితే నైన్టీన్ ఫార్టీ ఫోర్ మేలో ఎండ్ అయింది. గాంధీజీ జాతీయోద్యమ పోరాట ప్రతిమను ప్రశంసించిన ప్రపంచ మేధావి, చాలా ఇంపార్టెంటు. నేను మీరు చూసారో చూడలేదో, నేనైతే చూశాను, ఒకసారి చూశాను కానీ నాకు గుర్తులేదు, ఇప్పుడు చేస్తున్నాను. ఐన్స్టీన్.
ఎవరు గాంధీజీని పొగిడారంటే, ప్రశంసించింది ఎవరంటే ఐన్స్టీన్ అనమాట. నెక్స్ట్, స్వదేశీ ఉద్యమం జరిగిన కాలం. స్వదేశీ ఉద్యమం జరిగిన కాలం అంటే బెంగాల్ విభజన జరిగిన తర్వాత జరిగింది జరిగిందనమాట. పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనిమిది మధ్యలో. బెంగాల్ విభజనకు కారణం లార్డ్ కర్జన్ అయితే హోంశాఖ కార్యదర్శి హోంశాఖ కార్యదర్శి కూడా, అంటే ఇద్దరి వల్ల కూడా ఇక్కడ బెంగాల్ విభజన జరిగింది. అంటే ఎవరు హోంశాఖ కార్యదర్శి ఎవరంటే రిస్లే. టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉంది రిస్లే. బెంగాల్ విభజన ప్రకటించింది ఇప్పుడు పంతొమ్మిది వందల ఐదు జులై నైన్టీన్త్. డేట్స్ గుర్తుపెట్టుకోండి, హిస్టరీ అంటేనే డేట్స్తో వస్తుంది కాబట్టి డేట్స్ గుర్తుపెట్టుకోండి, జులై నైన్టీన్త్. ఓకే, భారతదేశ స్వాతంత్రం కోసం రాబోయే సంవత్సరాల్లో సుదీర్ఘ పోరాటం జరపడానికి అవసరమైన జవసత్వాలని స్వదేశీ ఉద్యమం అందించిందని వర్ణించింది ఎవరు? అంటే రాబోయే సుదీర్ఘమైన పెద్ద పోరాటంలో ఇది మనకి జవసత్వాలను అంటే బలాన్ని అందించింది ఈ ఉద్యమం అని చెప్పింది ఎవరంటే, వర్ణించింది Antonio Gramsci. Antonio Gramsci. Home rule ఉద్యమ కాలం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పదిహేడు. తిలక్ ఏ జైల్లో ఆరు సంవత్సరాలు, ఇక్కడ టూ అని రాశాను ముందు చూసుకోకుండా, ఆరు సంవత్సరాలు కారాగార శిక్ష అనుభవించారు. ఎన్ని సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలు. ఎక్కడంటే Mandalay jail. Annie Besant home rule league వ్యవస్థాపక కార్యదర్శిగా నియమించింది ఎవరిని? Annie Besant home rule league స్థాపించింది కదా, ఇక్కడ వ్యవస్థాపక కార్యదర్శిగా ఎవరిని నియమించింది? ఎవరిని అంటే George Arundale. George Arundale intermediate academy బుక్లో ఉన్నాయి, ఇంపార్టెంట్ అని చెప్పి నేను రాశాను. ఓకేనా, వన్ ఆర్ టూ టైమ్స్ చదవండి, గుర్తుంటాయి. గాంధీజీ ప్రారంభించిన ఉప్పు సత్యాగ్రహం యాత్రను ఫ్రాన్స్లో నెపోలియన్ ఎల్బా నుండి ప్యారిస్కి జరిపిన చారిత్రాత్మక యాత్రతో పోల్చింది ఎవరు పోల్చారంటే, అంటే గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం చేశారు కదా, ఆ యాత్రని ఫ్రాన్స్లో నెపోలియన్ చేసిన ఎల్బా నుండి ప్యారిస్ వరకు జరిపిన చారిత్రాత్మక యాత్రతో పోల్చింది ఎవరంటే పోల్చింది సుభాష్ చంద్రబోస్. శాసనోల్లంఘనలో రెండవ దశ అంటే మూడు దశల్లో జరిగినాయి అన్నమాట. రెండవ దశ ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు జనవరి నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై వరకు, ఇది రెండవ దశ. నెక్స్ట్ శాసనోల్లంఘనలో మూడవ దశ పంతొమ్మిది వందల ముప్పై మూడు ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మే వరకు జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ పంతొమ్మిది వందల నలభై రెండు జూలై ఫోర్టీన్త్న ఎవరి అధ్యక్షతన జరిగింది? ఎవరి అధ్యక్షతన జరిగింది? మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎక్కడంటే మహారాష్ట్ర వార్ధాలో అనమాట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల తొమ్మిది భారత ప్రభుత్వ చట్టం. ఈ చట్టాన్ని ఏమంటారంటే మింటో మార్లే సంస్కరణలు అంటారు.
మింటో మార్లే సంస్కరణలు. ఆల్రెడీ ఈ సంస్కరణల గురించి చదువుకున్నాం కాబట్టి ఊరికి ఒకసారి గుర్తు చేసుకుంటాం. అంటే ఇది రాజ్యాంగానికి ముందు జరిగిన ఇవన్నీ ఘటనలు అనమాట. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఈ చట్టాన్ని ఏమంటారంటే మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు అంటారు, చేమ్స్ఫర్డ్ చట్టం అని కూడా అంటారు. ఏ చట్టంలో అంశాలు హిందువులు ముస్లింలకు మధ్య వేర్పాటు అడ్డుగోడలను సృష్టించి దేశ విభజనకు ఆస్కారం ఇచ్చాయని విమర్శించింది ఎవరు? అంటే హిందువులకి ముస్లింలకు మధ్య గొడవలు సృష్టిస్తాయని చెప్పింది, దేశ విభజనకు ఆస్కారం ఇచ్చాయని విమర్శించింది ఎవరంటే జేఎల్ నెహ్రూ. ఏ చట్టంలో అంటే మాంటేగ్ జేమ్స్ఫర్డ్ అనమాట. భారతదేశానికి ప్రత్యేకంగా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆడిటర్ జనరల్ను ఏర్పాటు చేసిన చట్టం. అంటే మన ఇండియాకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఆడిటర్ జనరల్ను ఏర్పాటు చేసిన చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు. ఇది చాలాసార్లు రిపీటెడ్గా వచ్చినాయండి బిట్స్, అందుకనే నేను ఒకసారి రాశాను. ఒకసారి మీరు మా ప్రీవియస్ బిట్స్ చూస్తే తెలుస్తుంది. కేంద్రంలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టిన చట్టం. కేంద్రంలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టిన చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వాల నుంచి కేంద్రంలో ద్వంద్వ పాలన ప్రవేశపెట్టాయన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం చాలా ఇంపార్టెంట్. భారత స్వాతంత్ర ముసాయిదా బిల్లుపై బ్రిటిష్ రాణి సంతకం చేసింది ఎప్పుడు? భారత స్వాతంత్ర ముసాయిదా బిల్లుపై బ్రిటిష్ రాణి సంతకం చేసింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఎయిటీన్త్. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో విజేతగా నిలిచిన బ్రిటన్ ఎన్నికల్లో గెలిచిన పార్టీ లేబర్ పార్టీ గెలిచింది. ఓకే, ఏ పార్టీ గెలిచిందంటే లేబర్ పార్టీ. పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరిలో మం మంత్రిత్రయ రాయబారం, మంత్రిత్రయ అంటే ముగ్గురు ఉన్నారు, త్రయ త్రయం అంటే ముగ్గురు అనమాట. ఆ రాయబార బృందంలో సభ్యులు ఎవరంటే Stafford Cripps, Pethick Lawrence, A V Alexander. Pethick కాదు, Pethick Lawrence, A V Alexander, Stafford Cripps. J L Nehru అంటే జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ థర్టీన్త్. రాజ్యాంగ లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ థర్టీన్త్ అనమాట. దేశ విభజన ప్రకటన మౌంట్ బాటన్ ఎప్పుడు చేశాడు? ఎప్పుడు ప్రకటించారు? ఏ విభజన ప్రకటన ఎప్పుడంటే జూన్ థర్డ్ పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడవ తారీఖున అనమాట. రాజ్యాంగ ముసాయిదా కమిటీ ముఖ్య లేఖకుడు లేఖకుడుగా నియమించింది నియమితులైంది ఎవరు? ఎస్ఎన్ ముఖర్జీ. ముసాయిదా కమిటీ కమిటీకి చైర్మన్ అంటే అంబేద్కర్ వస్తారు. ముఖ్య లేఖకుడుగా నియమితులైంది ఎవరంటే ఎస్ఎన్ ముఖర్జీ. ఇది కూడా కొత్త బిట్టే, కొత్త బిట్స్ వస్తున్నాయి, మీరు ఒక్కసారి గమనించండి. ఓకే, రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించింది ఇప్పుడు. రాజ్యాంగ ముసాయిదాని పరిషత్తుకు సమర్పించింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఫిఫ్త్. ఈ టాపిక్ వచ్చి రాజ్యాంగం సంబంధించింది మనకి స్టాండర్డ్ జీకేలో కూడా బిట్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి, కొంచెం చదవండి.
రాజ్యాంగ ముసాయిదా ప్రతి ముద్రితమైంది ఎప్పుడు? ప్రతి అంటే అక్కడ రాసిన ఇవ్వనమాట. ప్రతి ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఆధారాలు ఇచ్చారంటే ఏ ఏ దేశ రాజ్యాంగం నుంచి తీసుకున్నారనమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పార్లమెంటరీ సాంప్రదాయం, సమన్యాయ పాలన, క్యాబినెట్ ప్రభుత్వం, శాసన నిర్మాణ కార్యనిర్వాహక శాఖల మధ్య సంబంధం, ఏకపౌరసత్వం, నామమాత్రపు కార్యనిర్వాహక శాఖ, ఈ అధిపతి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నారంటే బ్రిటిష్ రాజ్యాంగం నుంచి. ఇక ప్రాథమిక హక్కులు వచ్చి మనకు తెలిసిందే అమెరికా రాజ్యాంగం. ఇంకా అది ఒక్కటే కాకుండా ఇది ఎక్కువ రిపీట్ అవుతుంది, ఇవి కూడా ఉన్నాయి. సమాఖ్య విధానం, న్యాయ సమీక్ష, రాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతిపై మహాభియోగ తీర్మానం, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నారంటే అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. ఇది తెలిసిందే కదా. ఆదేశ సూత్రాలు ఐర్లాండ్. ఇవి మనం చదువుకున్నాయి, కానీ మళ్ళీ ఎందుకు రాస్తున్నా అంటే కంపల్సరీ బిట్ ఒక ఒక వన్ మార్క్ అయినా వస్తుందనే ఉద్దేశంతో నేను చేశాను అనమాట. ఓకే, రాష్ట్రపతికి సంబంధించిన అత్యవసర పరిస్థితి జర్మనీ వైమర్ ప్రభుత్వం అనమాట. జర్మనీ వైమర్. ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా ఈ ఉమ్మడి జాబితా వరకు అడుగుతున్నారు ఆస్ట్రేలియా. ఇంకా ఏంటి? వర్తకం, వాణిజ్యం, అంతర్రాష్ట్ర రవాణా, పార్లమెంటు శాసనసభ్యుల హక్కులు, ఇవన్నీ ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు వచ్చి కెనడా కెనడా రాజ్యాంగం. రాజ్యాంగ సవరణ సవరణ దక్షిణాఫ్రికా. ఇవి ఇంపార్టెంట్, మన టెక్స్ట్లో ఇవే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా గణతంత్ర రాజ్యం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ విప్లవం జరిగింది వీటి కోసం కాబట్టి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అని వస్తే మాత్రం కంపల్సరీ ఫ్రాన్స్ రాజ్యాంగం. ఓకే, ప్రవేశికను రాజ్యాంగ ప్రధాన లక్షణాల సారం అని స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? సుప్రీంకోర్టు న్యాయమూర్తి మథోల్కర్. ప్రవేశికని రాజ్యాంగ ప్రధాన లక్షణాల సారం అని వర్ణించారన్నమాట. ఎవరంటే సుప్రీంకోర్టు, అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి మథోల్కర్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే చదివినా సరే ఇంకోసారి చదివితే ఏమవుతుంది, కొంచెం సబ్జెక్ట్ పెరుగుద్ది, నాలెడ్జ్ పెరుగుద్ది, అంతే కదా. Okay, thank you for watching.